నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. సత్యవేడు నియోజకవర్గ సమగ్రాభివృద్ధే లక్ష్యం. టీటీడీ కళ్యాణ మండపం భూమి పూజలో ఎమ్మెల్యే ఆదిమూలం. సత్యవేడు నియోజకవర్గంలోని ఏడు మండలాల సమగ్ర అభివృద్ధే లక్ష్యంగా పనిచేస్తానని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం స్పష్టం చేశారు. బుధవారం సత్యవేడు కూరగాయల సంత ఆవరణలో ఒకటి పాయింట్ డెబ్బై కోట్ల నిధులతో తలపెట్టిన టీటీడీ కళ్యాణ మండపానికి టీటీడీ అధికారులు, ఏడు మండలాల నాయకులతో కలిసి వేద మంత్ర ఉచ్చారణల నడుమ శాస్త్రోక్తంగా ఎమ్మెల్యే భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మాట్లాడుతూ, పేద మధ్యతరగతి కుటుంబాలలో జరిగే పెళ్లిళ్లు వంటి శుభకార్యాలు తక్కువ ఖర్చుతో చేసుకునే వెసులుబాటు కలిగిందన్నారు. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇచ్చి తనను ఆదరించడం వల్లే ప్రజల దీవెనలతో తాను మళ్లీ ఎమ్మెల్యే అయ్యానన్నారు. నియోజకవర్గంలో సహజ వనరుల లూటీ చేసిన పాపాన్ని మూటకట్టుకున్న ప్రతి ఒక్కరి లెక్కలు తేల్తాయని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి ఓ పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్లతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము. నీ దొంగ పాలన ఏ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
టీటీడీ కళ్యాణ మండపం భూమి పూజకి విచ్చేసి శుభ సందర్భంగా వారికి స్వాగతం, సుస్వాగతం. మనకు చిరకాల స్వప్నం ఇది సత్యవేడికి. అందరూ వచ్చినాక మరుగు బలహీన వర్గాలు ఎక్కువ సత్యవేడు మండలంలో. అందులో ఈ ప్రైవేట్ కళ్యాణ మండపంలో కొంచెం ఎక్కువ రేట్లు ఉంటాయి. ఈ టీటీడీ కళ్యాణ మండపంలో మనకి తక్కువ దీనికి వస్తుంది, అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి సత్యవేడు ఎమ్మెల్యే గారికి మండలం తరపున అయితేనే, చుట్టుపక్కల మండలం అయితేనే వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా పక్కన పార్క్ కూడా రెడీ చేస్తున్నారు. ఈ సంత ఏరియాని తీసుకొచ్చి బ్యాక్ సైడ్ తెలకి వాళ్ళ సంత కూడా ఏర్పాటు చేస్తారు. ఎవరికి ఇబ్బంది ఉండదు. మన ఎమ్మెల్యే గారు.
జరుపుకోవడానికి అందజేయడం జరుగుతుంది. ఇటువంటి పుణ్య కార్యక్రమాన్ని మనకు ఎమ్మెల్యే గారు ఆయన ప్రభుత్వంతో శాంక్షన్ చేయించి ఈరోజు పునాది వేసిన దానికి మనమంతా కూడా చాలా గర్వించదగిన విషయం. ఆయన కూడా మనం మనసారా అందరం కూడా ఆయన్ని అభినందించాల్సిన విషయం. ఇదే మాదిరి నాంది మాత్రమే ఎమ్మెల్యే గారు ప్రారంభం, ఇది ఫస్ట్ కార్యక్రమం. ఇక మీద సత్యవేడు నియోజకవర్గం అభివృద్ధిలో పరుగులు తీస్తుంది. ఆయన ఒకరోజు కూడా ఇంట్లో ఉండిందిలా, ఎప్పుడు పోయినా ఏదో ఒక ఊరు పోతానే ఉన్నాడు. మనం ఇంతకుముందు ఎమ్మెల్యే చూసేది ఐదేళ్ళకి ఒకసారి కూడా కనబడరు ఇంటికి, మనం కూడా ఎత్తుకొని వాళ్ళ కాడికి పోవాలా. ఇప్పుడు ఆ పని ఆదిమూలం గారు ఆయన ఎత్తుకొని మన కాడికి వచ్చేస్తాడు.
ఆయన మనం మనకు దేవుడు ఇచ్చిన వరంగా మనం భావించాలా. ఇటువంటి ఎమ్మెల్యే మనకి దొరకడం కూడా మన పూర్వజన్మ సుకృతం.
మండల నాయకులకు, మన నియోజకవర్గం చెందినటువంటి ప్రతినిధులకు, నాయకులకు, అలాగనే తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో గారికి, జేఓ గారికి సంబంధించినటువంటి అధికారులకు, సాంకేతిక నిపుణులకు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, గౌరవ మంత్రివర్యులకు, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పాత్రిక సోదరులు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక అభినందన తెలియజేసుకుంటూ, మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి దీవెనలతో, మీ అందరి సహకారంతో గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క సహకారం, సహాయం, అలాగనే నా పైన అభిమానంతో, ప్రేమతో ఈ సత్యవేడు ప్రాంతానికి మరలా రెండోసారి వారి నన్ను ఎమ్మెల్యేగా సీట్లు ఇవ్వడమే కాకుండా అన్ని రకాలుగా సహాయం చేసి ఆదుకొని నన్ను గెలిపించినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ లోకేష్ బాబు గారికి మన అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు మీ ముందు ఈ కార్యక్రమానికి ఉండడానికి కారణం గౌరవ చంద్రబాబు నాయుడు గారి విషయాన్ని మరోసారి గుర్తు చేసుకుంటున్నాం. జీవితకాలం అంతా కూడా సహాయం చేసినటువంటి వారిని నేను ఎప్పుడు కూడా మర్చిపోను. నా ప్రాణమునంత వరకు కూడా కష్టాలు ఆదుకున్న వాళ్ళని కూడా ఎప్పుడు మర్చిపోని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఒక మంచి కార్యక్రమం ఇది. గతంలో మనందరం కూడా కలిసి ఇక్కడ ఈ ప్రాంగాన్ని ఏర్పాటు చేసుకున్నాం. కొన్ని కారణం వల్ల ఆలస్యమైన ఎవరు ముఖ్యమంత్రి గారు తీసుకున్నాం, సంబంధిత అధికారులు తీసుకున్నాం, సిఈ గారు రావాల్సి ఉంది. మరి అందరూ ఈవో గారిని కూడా పిలిచాము. ఇది తమిళనాడు బార్డర్ ఉన్నటువంటి ప్రాంతం. స్వతంత్రం వచ్చిన తర్వాత మన ప్రాంతంలో టీటీడీ తరఫున కళ్యాణం కాకుండా ఇతర కార్యక్రమాలు ఏం చేసుకోలేకపోయాం. అందుకని తప్పకుండా ఇది చేయాలని తపన, పేద బడుగు బలహీన వర్గానికి సంబంధించిన వారికి ఒక మంచి కళ్యాణ మండపం నిర్మాణం చేయాలని, దానికోసం గతంలో అందరికీ చేసుకున్నాం. ఈ గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా సత్యపురం అందరూ కూడా కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా అందరూ కలిసి ఈ ఫంక్షన్లో పాల్గొనాలా. ఇది ఒకరికి కాదు, ఇది అందరి కోసం. భగవంతు స్వరూపుడు కళ్యాణ వెంకటేశ్వర ఆశీస్సులతో మన ప్రాంతంలో ఈరోజు ఒక మంచి కార్యక్రమం చేస్తున్నాం. అందుకని మీ అందరూ కూడా రమ్మనడం, మీ కార్యక్రమం పాలు పంచుకోవడం గతంలో కూడా మనం ప్రారంభం చేశాం. ఈరోజు సాక్షాత్తు భూమి పూజ చేస్తున్నాం. త్వరితగతిన ఇది కంప్లీట్ అయ్యి మన ప్రాంతవాసులందరికీ కూడా కళ్యాణ మండపాలు చేసుకోవడానికి ఇబ్బంది ఉండకూడదని, అంటే మన నియోజకవర్గంలో ఇక్కడ ఉండడంతా ఊతుకోటకి వెళ్తారు, ఒకటి రెండు సత్రాలు ఉండాలి మస్తానంతా ఇంకొకటి పెట్టి వరదపల్లంతా సూర్యపేటకి వెళ్తారు, దేనికంటే కాళహస్తికి వెళ్తారు, నారాయణలో పుత్తూరు తిరుపతికి వెళ్తారు, పిచ్చాటూరులో ఒకటి రెండు ఉన్నాయి. ఇప్పటి వాటికి చాలా ఇబ్బంది. ఇక్కడ పెళ్ళిళ్ళు పోవాలంటే ఏడు.